టాటా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న Nag Telugu traveller. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి hollyland మార్క్ ఉంటుంది కదా, 12,000 ఇది మైకు ప్లస్ grenaro 2000 mic, ఈ రెండు కూడా కంపేర్ చేసి చూద్దాము. ఏది మైక్ బాగా వస్తుందో, బడ్జెట్లో మీకు ఏది సెట్ అవుతుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీడియోని అయితే లైక్ చేయండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాను.
చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.
కనపడతానా? స్టార్ట్ చేసినావా? ఫ్రెండ్స్, ఇప్పుడు మనం grenaro ఉంది కదా, grenaro వచ్చేసి మనం ఒకసారి సి టైప్ ఛార్జర్తో ఫుల్ పెడితేనా 2 గంటలు అయితే వర్క్ అవుతుంది. ఇంకా మామూలుగా కేసు ద్వారా వాడుకుంటేనా 8 గంటలు పనిచేస్తుంది. సో టోటల్ యూసేజ్ 60 అవర్స్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఒకసారి రివ్యూ చెక్ చేద్దాం రండి, ఎంత డిస్టెన్స్ వరకు పనిచేస్తుందో మాట్లాడదాము. ఇప్పుడు వాయిస్ క్లారిటీ ఎలా వస్తుంది అనేది మీరే కామెంట్ చేయండి. చూడండి, మామూలుగా ఈ మైక్లో నేను గమనించింది వచ్చి నార్మల్గా ఇక్కడ క్లిప్ చేస్తేనా అంతగా వినపడదు అనమాట. కానీ ఇటు చేతిలో పెట్టుకున్నప్పుడు మైక్ అయితే చాలా గట్టిగా అయితే వినపడుతుంది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా టీటీసీ గ్రౌండ్. ఒకప్పుడు అంతగా బాగాలేదన్నమాట, ఇప్పుడైతే బాగా డెవలప్ చేసినారు. పిల్లలు పెద్దలు అందరికి కూడా ఆడుకోవడానికి ప్లస్ వాకింగ్ గ్రౌండ్ అన్నీ కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇప్పుడు ఒక మైక్ అయితే చెక్ చేసినాను, రెండో మైక్ ఆన్ చేద్దాము. చూడండి, ఈ మైక్ అయితే ఇక్కడ మైక్ 1 వచ్చేసి ఇక్కడ క్లిప్ చేసినాను, ఇది మైక్ 2 అనమాట. మైక్ 2 దగ్గరగా మాట్లాడినప్పుడు చూడండి ఎంత గట్టిగా కనపడుతుంది అనేది కింద కామెంట్ చేయండి. సో ఈ మైక్ అయితే ఆఫ్ చేసి లోపల పెట్టేద్దాము. చూడండి, ఈ మైక్ అయితే పెట్టేసినాను. ఇప్పుడు దీంట్లో మొత్తము 3 మోడ్లు వస్తాయన్నమాట. ఫస్ట్ మోడ్ వచ్చేసి నార్మల్ మోడు, అంటే నాయిస్ క్యాన్సిలేషన్ ఉంటుంది కదా దాంట్లో. సెకండ్ మోడు ఇంకా ఏదైనా కొంచెం హెవీగా నాయిస్ వస్తుంటే ఇంకా తగ్గిస్తుంది. ప్లస్ ఇది వచ్చేసి థర్డ్ మోడు. థర్డ్ మోడ్ అంటే హెవీ నాయిస్, ఏదన్నా మనం బండిలో పోయేటప్పుడు లేకుంటే కార్లలో సౌండ్, లేదన్నా మార్కెట్లో పోయేటప్పుడు సౌండ్ అవన్నీ కూడా మొత్తం కూడా రెడ్యూస్ చేస్తుంది. ఇప్పుడు థర్డ్ లెవెల్ అయితే ఉంది. సో చూశారు కదా, ఇది grenaro యొక్క మైక్ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు మనము holland lark M2 ఉంది కదా, ఆ మైక్ ఎలా పనిచేస్తుంది అనేది చూద్దాం రండి.
ఫ్రెండ్స్, ఇది గ్రెనరో మామూలుగా మనం వాడాలంటే చూడండి, దీనికైతే ఐఫోన్కి వాడాలంటే లైట్నింగ్ కేబుల్ కంపల్సరీ ఉంటేనే ఐఫోన్కి వాడతాము. లేదంటే ఇప్పుడు లేటెస్ట్ మోడల్ ఉంటాయి కదా, 14 అబోవ్ ప్రతి ఒక్క మోడల్ కూడా సి టైప్ అయితే ఇస్తాడు. ఇది డైరెక్ట్ అయితే వాడుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కేసులో పెట్టేద్దాము. ఈ కేసులో మనకి రిసీవరు, మైకు 1, 2 అనమాట ఇవి. సో ఇప్పుడైతే ఇది అయిపోయింది. దీని తర్వాత ఇంకా లార్క్ M2 ఉంటుంది కదా, దాన్ని చెక్ చేద్దాం రండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి హోలీల్యాండ్ లార్క్ M2 అనమాట, వైర్లెస్ది. మనం స్టార్ట్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి హోలీల్యాండ్ లార్క్ M2 అనమాట. దీనికి మొత్తము 3 రిసీవర్లు అయితే ఇస్తాడు. ఇది మనము కెమెరాలకు యూస్ చేయొచ్చు. ఇది వచ్చేసి సి టైపు, ఇది వచ్చేసి లైట్నింగ్ కేబుల్ అంటే మనం ఐఫోన్కి వాడుకోవచ్చు.
చూడండి, ఇది అసలైన మైక్ మంది. చూడండి, మెయిన్ మైక్ ఇవి. దీనికైతే మొత్తము రెండు అడాప్టర్స్ ఇచ్చినాడు అండి. ఇది వచ్చేసి యాపిల్కి సెట్ అవుతుంది రిసీవర్. ఇది వచ్చేసి డైరెక్ట్ సి టైపు, ఆండ్రాయిడ్ కానీ యాపిల్ కానీ ఆల్రౌండర్ అన్నింటికి సెట్ అవుతుంది. పౌచ్ అయితే ఇచ్చినాడు. ఈ పౌచ్లో మైక్ పెట్టుకోవచ్చు మనము. ఇది మనము విండ్ నాయిస్ వచ్చేటప్పుడు ఎక్కువ దీంట్లో పెట్టుకోవచ్చు మనము.
సో చూడండి, ఇది వచ్చేసి అన్బాక్స్ ప్లస్ కంపేర్ రెండు కూడా దీంట్లోనే చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి సి టైప్ రిసీవరు, ఇది లైట్నింగ్ కేబుల్ ఐఫోన్కి వాడతాము. ఇప్పుడు దీన్ని కనెక్ట్ చేసి దీన్ని మైక్ ఎలా పనిచేస్తుందో చూద్దామండి. స్టార్టా ఫ్రెండ్స్, ఇది లార్క్ M2 అనమాట. దీంట్లో చూసి చెప్పినా కదా కెమెరాది అనమాట ఇది. మరియు మైక్లు అయితే రెండు ఇచ్చినా చూడండి, ఇది మైక్ 1, మైక్ 2. ఇప్పుడైతే దీన్ని కనెక్ట్ చేద్దాము. స్టార్ట్ చేసి వస్తుంది. ఇక్కడ మ్యాగ్నెట్ మనము టోపీకి పెట్టుకోవచ్చు, నార్మల్ పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. కనెక్ట్ అయిన తర్వాత కంటిన్యూ బ్లూ వెలుగుతుంది. దీన్ని మనం ఒకవేళ నాయిస్ క్యాన్సిలేషన్ అంటే చుట్టుపక్కల ఏదైనా డిస్టర్బెన్స్ ఉందనుకోండి, ఇక్కడ ఒక బటన్ ఇచ్చినాడు చూడండి. ఈ బటన్ నొక్కినట్టయితే ఇది బ్లూ కలర్ నుంచి గ్రీన్ కలర్ మారిపోతుంది. చూడండి, గ్రీన్ మారింది. మళ్ళీ నాయిస్ క్యాన్సిలేషన్ ఆపేసి బ్లూలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు బ్లూ వచ్చింది కదా. సో దీన్ని ఇప్పుడైతే ఇక్కడ పిన్ చేసుకొని మాట్లాడతాను. ఎంత దూరంలో డిస్టర్బెన్స్ లేకుండా వస్తుంది చూడండి. చూడండి, ఇదంతా కూడా టీటీసీ గ్రౌండ్ మొత్తం కూడా సోక్ చెట్లు అయితే వేయడం జరిగింది. ఇక్కడ అంతా వాటర్ రోజు మార్నింగ్ ఈవినింగ్ అయితే వాటర్ కూడా పట్టడం జరుగుతుంది. ఇక్కడైతే మనకి ట్రాన్స్ఫార్మర్ ఉంది. ట్రాన్స్ఫార్మర్ ఫ్రీక్వెన్సీకి ఖచ్చితంగా సిగ్నల్ కట్ అవుతుంది. సరే చూద్దాం, అబ్జర్వ్ చేద్దాము. చూడండి, ట్రాన్స్ఫార్మర్ దగ్గర అయితే ఉన్నాము. ఇప్పుడు సిగ్నల్ ఫ్రీక్వెన్సీ కట్ అవుతుందా, వాయిస్ బాగా వస్తుంది అనేది కింద కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఒక మైక్ వాడినాం కదా, ఇప్పుడు ఇంకొక మైక్ అయితే కనెక్ట్ చేద్దాము. ఇది ఇంకో మైకు.
ఈ మైక్ని ఆఫ్ చేసేద్దాం, దీంట్లో పెట్టేద్దాము. ఇది వచ్చేసి మైక్ 2. మైక్ 2ని వచ్చేసి మనము టోపీకి పెడదాం. ఈసారి టోపీకి పైన అయినా పెట్టుకోవచ్చు, కింద అయినా పెట్టుకోవచ్చు మనము. ఇప్పుడైతే కింద పెట్టినా ఇప్పుడు వాయిస్ ఎలా వస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు దీన్ని కూడా మారుద్దాము. టోపీ పైన పెడితే నేను ముందు అబ్జర్వ్ చేసింది వచ్చి కొంచెం వాయిస్ అయితే దూరంగా వినపడుతుంది. సో ఇప్పుడు ఎలా వస్తుంది అనేది కూడా కామెంట్ చేయండి. దీనికి మళ్ళీ మనకు మెడలో వేసుకుంటాం కదా, అట్లా క్లిప్ టైప్ కూడా వాడుకోవచ్చు. ఏదైనా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఇట్లా దగ్గర పెట్టుకుంటే ఇంకా బాగా గట్టిగా అయితే వినపడుతుంది. లేదంటే మనం ఇక్కడ ఎక్కడ ఫిట్ చేసినా కూడా మైక్ అయితే వర్క్ అవుతుంది. కానీ నార్మల్గా మనం దగ్గర పెట్టుకొని మాట్లాడేదానికంటే ఇట్లా పెట్టుకొని మాట్లాడినప్పుడు కొంచెం దూరం అయితే వినపడుతుంది వాయిస్. ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు అయితేనా మనకి దీనికి మళ్ళీ అయితే విండ్ నాయిస్ది చిన్నది కవర్ అయితే ఇచ్చినాడు అనమాట. అంటే ఎక్కువ ఏదైనా గాలి వచ్చినప్పుడు మనకి దీనికి విండ్ షీల్డ్ వస్తుంది. విండ్ షీల్డ్ తగిలించినట్టయితే ఇంకా మనకు గాలి సౌండ్ అవి ఏమైనా రాకుండా మొత్తం కూడా ఆగిపోతాయి అన్నమాట. సో చూశారు కదా, గ్రీనరో ప్లస్ హోలాండ్ ఈ రెండు మైకులు వాయిస్ రెండింట్లో ఏది బాగా వస్తుంది అనేది ఒకసారి కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఇది కొంచెం హెవీ బడ్జెట్, మినిమం 12,000 అట్లా పడుతుంది. ముందు చూపించిన గ్రీనరో వచ్చి 2,000. సో మన బడ్జెట్ తగ్గట్టు మన మైక్ తీసుకొని ఏది బాగా వస్తుందో రెండు కంపేర్ చేసుకోండి. రెండు లింకులు అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా మీకు నచ్చిన మైక్ని అయితే బుక్ చేసుకోండి. సో వీడియోని అయితే లైక్ చేయండి, మరింత మందికి అయితే షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే రెండు మైకులు కనెక్ట్ చేద్దాము. రెండు మైకులు, ఒకటి క్యాప్కి మరియు ఒకటి మామూలుగా అయితే ఇది ఇంటర్వ్యూలకు ఇద్దరు ఉన్నప్పుడు ఇద్దరికి కనెక్ట్ చేసుకోవచ్చు, అది ఇంకా బాగుంటుంది. కానీ నేను ఇది రెండు కనెక్ట్ చేసినప్పుడు ఏది బాగా వినిపిస్తుందో చూద్దాము. సో ఫ్రెండ్స్ చూశారు కదా, వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి మరియు మరింత మందికి షేర్ చేయండి. సో గ్రీనరో మరియు హోలాండ్ మైక్ రెండు కంపేర్ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, love you all, bye friends.